హాయ్ అండి, నమస్తే అందరికండి. మా ఇంట్లో పచ్చడి పెడతాని చెప్పారండి. మరి మామిడికాయలు కూడా అయిపోయి వచ్చిందంట. మరి కాకులు వచ్చినండి ఈరోజు. వచ్చి అన్న దగ్గర మరి ఒక ఇరవై కాయలు కానీ పది కాయలు కానీ తీసుకుంటున్నాండి. మరి అన్న ఇప్పుడే కోసిండు లైవ్ కాయలు అనమాట. చూడండి, ఏ కాయలండి? నీలాలా? నీలాలు. ఈ నీలాలండి కాపుల తోటలో మంచిగా ఉంటాయండి, నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడే అన్నకి కోసిండు, ఐదు నిమిషాలు అయింది కోసి కూడా. చూడండి అంత లైవ్ ఫ్రెష్గా ఉన్నాయి కాయలు కూడా. మీరు కూడా రోడ్ల మీద కాయలు కాకుండా ఇట్లా తోటలోకి వెళ్ళండి, ఇట్లా మంచి లైవ్ కాయలు కోపించుకోవాలి. పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. సూపర్ ఉండండి కాయలు, మంచిగా ఉన్నాయి, నీలాలట బాగుంది. చూపిద్దాం చెట్టు. చూడండి ఫ్రెండ్స్, అన్నగారు ఎట్లా ఎక్కిండో చెట్టు. మరి దాన్ని ఒక కర్ర కట్టిండు, ఆ కర్రకి ఒక నెట్టు కట్టినండి. ఎందుకంటే ఆ యొక్క కాయలు కింద పడి. నమస్తే అందరికీ. మామిడికాయ చట్నీ ఈరోజు మేము తయారు చేస్తున్నాండి మా ఇంట్లో. మా పెద్ద గారు పెడుతుందండి చట్నీ అంట. మామిడికాయలు తెచ్చినండి, ఇప్పుడే తోటలో పోయి ఇచ్చిన. మంచి మంచి కాయలు కోసిరండి, ఇరవై ఐదు కాయలు తెచ్చినండి. చూడండి, ఈ కాయలకి సొన ఉంటుందండి, చెట్టు మీద కాయలు కాబట్టి సొన ఉంటుంది. తర్వాత కొన్ని మామిడికాయలకి బూజు ఉంటుందండి సైడ్లకి. వీటిని నీట్గా బకెట్లో నీళ్ళలో నానబెట్టుకోవాలండి, గంట రెండు గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక గుడ్డలో గుడ్డతోటి తుడుచుకోవాలి నీట్గా. తర్వాత మనం ముక్కలు కోసుకుంటున్నాం. చూడండి, ఈరోజు మీకు మామిడికాయ చట్నీ లైవ్ చూపిస్తానండి. ఇవి లైవ్ కాయలు ఎప్పుడే తీసి వచ్చినండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, పచ్చగా సూపర్ ఉన్నాయి.
ఇలా చెట్టు మీద డైరెక్ట్ తెచ్చుకోవడం వల్ల నిల్వ ఉండదు.
ఇట్లా చెట్టు మీద మీరు కూడా చెట్టు మీద కాయలు తెచ్చుకోండి, ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి మామిడికాయ పచ్చడి. మీరు ఈ మామిడికాయ పచ్చడి ప్రాసెస్ విధానం మీకు చూపిస్తానండి, చూడండి. ఈ మామిడికాయ పచ్చడి మా పెద్ద వదిన గారు పెట్టేదండి, అమృతం ఉన్నట్టుంది. మా వదిన గారు పెడితే సూపర్ ఉంటుంది చట్నీ. చూడండి ఈరోజు చట్నీలోకి ఆయిల్ ప్యాకెట్లు, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తెస్తానండి. మామిడికాయ పచ్చడి సూపర్ ఉండాలి. మీరు కూడా మంచిగా పచ్చడి పెట్టుకోండి. ముందు నానబెట్టిన మామిడికాయలండి రెండు గంటల సేపు అయింది ఇప్పటికి తీసిన. పైన మొదలు కట్ చేసినండి. తర్వాత క్లీన్ చేసిన. క్లీన్ చేసిన తర్వాత మన పొడిగుడ్డతోటి తుడుస్తున్నాను అనమాట. ఇట్లా తుడిచి ఆరబెట్టాలి, ఎందుకంటే నీరుంటే పచ్చడి ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. ఈ మొత్తం ఆరబెట్టినండి ఇప్పుడే, ఆరుతనే మంచిగా ఒక్కొక్కటి డిస్టెన్స్లో పెట్టిన కాయ కాయ అనమాట. ఈ విధంగా మొదలు కోసిన కాయలన్నీ కూడా క్లీన్ చేసి ఇట్లా ఆరబెట్టాలండి. ఫ్యాన్ కింద పెట్టిన ఒక గంటలో ఇవన్నీ ఆరుతాయండి మంచిగా. తడి ఉంటే మొత్తం ఆరుతాయి అనమాట. ఒకవేళ వాటర్ తడి ఉంటే అండి ఈ మామిడికాయ చట్నీ ఎక్కువ రోజులు ఉండదండి, ఎక్కువ నిల్వ ఉండదు అనమాట. బూజు వస్తుంది కాబట్టి జాగ్రత్త పడాలి. మనం పెట్టేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఒక ఐదు ఆరు నెలలు మనం వాడుకోవచ్చు పచ్చడి, మామిడికాయ పచ్చడిని. సంవత్సరం పాటు కూడా ఉంటుంది, ఆరు నెలలు సంవత్సరం ఉంటుందండి, నీట్గా ఉంటుంది అనమాట.
ఆరు నెలలు కాదు, సంవత్సరం.
సంవత్సరం అయితే ఉంటుంది పక్క మంచిగా నీట్.
పచ్చడి మామిడికాయలు ఆరబెట్టినండి. ఆరబెట్టిన తర్వాత కోస్తున్నాం. మా వదిన గారు వచ్చింది. ఇంతకుముందు ఆరబెట్టినండి మామిడికాయలని ఇప్పుడు కోస్తున్నాం అనమాట. ఆరిపోయిన మామిడికాయలు మొత్తం నీట్గా ఉన్నాయి, కోస్తున్నాం. ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నా, ఇది చూడండి.
ఇట్లా కోసుకోవాలి.
ఇట్లా కోసుకోవాలి నీట్గా అండి. కోసుకున్న తర్వాత అట్లా తుడుచుకోవాలి నీట్గా అనమాట.
ఒక చదువుతురా.
శుభ్రంగా చేసుకుంటే పచ్చడి సంవత్సరం నిల్వ ఉంటుందండి. మామిడికాయలు కోసిన తర్వాత ఈ విధంగా శుభ్రం చేస్తున్నాండి. శుభ్రం చేసిన తర్వాత ఒక గిన్నెలు వేసుకున్నాం. గిన్నె తర్వాత మా వదిన గారు మరి కొలత వేసారండి ఇప్పుడే. ఈ కొలత విధానం ఏంటంటే మనం కారం ఉప్పు సమానంగా వేసుకోవడానికి ఈ కొలత మనం వేసుకుంటాం. ఈ కొలత వేసుకుంటే మామిడికాయ చట్నీ కూడా నిల్వ ఎక్కువ ఎక్కువ రోజులు ఉంటుందండి. ఈ కొలత లేకుండా ఉంటే ఏంటంటే పచ్చడి మనకు బూజు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి మనం కొలత ప్రకారం వేసుకుంటామండి. మనం ఈ సోల ప్రకారం మనం కొలత వేసుకుంటాం. కొలత తర్వాత ఉప్పు కానీ కారం కానీ వేసుకుంటాం. చూడండి ఇది విధానం. ఎల్లిపాయల పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీసుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఎందుకంటే స్మెల్, ఎల్లిపాయల స్మెల్ ఉంటే బాగుంటుందండి, పచ్చడి రుచిగా ఉంటుంది అనమాట. కచ్చా పిచ్చగా దంచాలి, దంచి అందులో వేయాలి. ఈ విధంగా మిక్సీ పెట్టుకుని ఎల్లిపాయలండి మామిడికాయలు కలుపుకోవాలి. ఇట్లా కచ్చా పిచ్చగా పట్టిన ఎల్లిపాయలని మామిడికాయలు కలుపుకోవాలి. ఈ కారం కొలత ప్రకారం మనం వేసుకోవాలి మామిడికాయ చట్నీలోకి, పచ్చడిలోకి.
ఎన్ని డబ్బాలు మామిడికాయలు అయ్యి
ఎన్ని డబ్బాలు అంటే ఐదు డబ్బాలు వచ్చినాయి మొత్తం కొలత. ఐదు డబ్బాలకి మరి వదిన గారు కొలత ప్రకారం వేస్తుంది కారం. కారం కూడా సరి అయినటువంటి విధానం లేకపోతే టేస్ట్ రాదనమాట. కారం, ఉప్పు, ఎల్లిపాయలు, ఆవ ఆవాల పిండి, మెంతిపిండి ఇవన్నీ సమపాలలో వేసినప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది అనమాట.
మానవాళి కాదు కానీ ఎక్కువ హాఫ్ కేజీ మెంతి పిండి కూడా మెంతి పిండి ఎక్కువ కాదు, మెంతి పిండి కొద్దిగా తక్కువ వేయాలి.
ఎక్కువ ఎట్టేస్తాం మళ్ళీ ఎక్కువ చేదు రాదు, మళ్ళీ ఎక్కువైతే చేదు వస్తుంది. అవి కొలత ప్రకారం వేస్తేనే అది ఒక టేస్ట్ ఉంటుంది, లేకపోతే టేస్ట్ రాదు. అట్లా మామిడికాయ చట్నీలోకి సాల్ట్ వేరే ఉంటుందండి, ఆ సాల్ట్ వాడాలి. మామూలుగా ఉప్పు వేసినంటే మరి ఉప్పు నిలవదండి, పచ్చడి నిలవదు, ఎక్కువ రోజులు ఉండదు అనమాట.
కింద పెట్టు.
ఉప్పు కూడా కొలత ప్రకారం వేసుకోవాలి.
అసలు వేయలేదా ఉషా ఉప్పు?
అసలే.
కారంలో లేదు వదిన.
ఎనిమిది గ్లాసులు అన్నట్టు కారం, పది గ్లాసులు కారం వేసినాం, ఎనిమిది గ్లాసులు ఉప్పు.
ఇలా కట్టలేదంటుంది ఉషా.
ఘాట్లేదులే కారం మంచి
కాబట్టి రెండు గ్లాసులు తక్కువ వేస్తాను ఉప్పు.
కారం అయితే ఘాట్లేదండి, మామూలుగా ఉంది. ఘాటు అయితే ఏదైనా మళ్ళీ కడుపులో మంట వస్తుంది కాబట్టి కారం పది గ్లాసులు కారం అండి, ఎనిమిది గ్లాసులు ఉప్పు వేసినాం.
కారం ఎన్ని గ్లాసులు వేసి ఉప్పు ఎన్ని గ్లాసులు?
అసలు అట్లా కాదు, సమానం చెయ్యాలి కానీ కారాన్ని బట్టి తగ్గియాల్సి వచ్చింది.
అదే కారంలో ఉప్పు లేదు కాబట్టి మనం తగ్గించినాం.
మంచి కారం ఎక్కువ నిప్పుకోలు ఉంటే
ఈ కారంలో పచ్చడి ఉప్పు వేసినామండి. వీటిని నీ నీట్గా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం చిన్న చిన్న గడ్డలు ఉంటాయి కాబట్టి ఆ గడ్డలో ప మామిడికాయ పచ్చడిలో కలవదు కాబట్టి మనం చిదుపుకోవాలి, అది కరిగే విధంగా చిదుపుకోవాలి. మెంతిపిండి అండి, మెంతిపిండి ఈ సగం కలుపుకుంటున్నాను అనమాట.
చాలు చాలు చాలు.
ఒక వంద గ్రాముల సుమారు కలుపుకుంటుంది ఇందులో.
ఇదే పిండి
ఈ జీలకర్ర కూడా వేయించుకోనండి, మిక్సీ చేసుకోవాలి మెత్తగా.
కొద్ది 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 కొద్దిగా నల్లబడి
మెత్తగా అయిన తర్వాత మనం ఈ విధంగా మనం కలుపుకోవాలి దీంట్లో మామిడికాయ పచ్చడిలో. స్మెల్ కోసం మంచి వాసన వస్తుంది.
ఇది
ఆవు పిండి అండి, ఆవు పిండి కూడా వేడి చేసుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకున్న తర్వాత మెత్తగా పెట్టినాం.
వేయించుకొని వేయించుకొని
వేయించుకొని మెత్తగా మిక్సీలో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కలపాలి. ఏదంటే పచ్చడి రుచి కోసం అండి, ఇవన్నీ వేసేది మనం రుచి.
ఎందుకంటే
ఇవి అయిపోతే రుచి ఉండదండి పచ్చడి అనేది.
పిండి
ఆవు పిండి ఇవన్నీ మనం కలుపుకోవాలండి.
చాకి
మనం సమృద్ధిగా మొత్తం నీట్గా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా కలపాలి. ఆయిల్ అండి, ఏం ఆయిల్ ఇది? ఏస్ ఏస్ బ్రాండ్ అండి, ఏస్ బ్రాండ్ మంచి స్మెల్ ఉంటుంది. పల్లి ఆయిల్ ప్యాకెట్ అనమాట తెచ్చినాం. ఇది స్మెల్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా ఆవు పిండి, మెంతి పిండి, జీలకర్ర సమృద్ధిగా వేసినామండి. వీటిని శుభ్రంగా కలుపుకోవాలి మొత్తం కలిసే విధంగా. తర్వాత ఇప్పుడు ఉప్పు కారం అండి ఇందులో.
కలిపిన పిండి కలిపింది ఉప్పు కారం
ఇప్పుడు మనం ఈ ముక్కలకు పట్టిస్తున్నాం అనమాట. కమ్మనైన వాసన వస్తుందండి తినబుద్ధి అయినప్పుడే. సూపర్ ఉంది. ఆ వాసన పీల్చిన చాలా అనిపిస్తుందండి. అబ్బా సూపర్. తగినంత ఆయిల్ మనం వేసుకోవాలి. ఈ కారం ఉప్పు ఇదంతా కలవాలి. ఈ పిండి మనం ఆవు పిండి, జీలకర్ర పిండి, మెంతి పిండి కలిసే విధంగా మనం కలుపుకోవాలి.
జాడి జాడి
జాడి ఉంది దేవుడు అనుకొని మూడు ముక్కలు మనం ఈ పింగాణి జాడలు వేసుకోవాలండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఫస్ట్ దేవుడికి మనం దండం పెట్టుకోవాలన్నమాట. అట్లా పద్ధతులు పాటిస్తే ఎక్కువ రోజులు ఉంటుంది మనకి పచ్చడి చెడిపోదు అనమాట.
ఉంది
అండి మూడు ముక్కలు వేసిన అనమాట. దేవుడికి దండం పెట్టినాం.
ఎడవ చేత
ఎడమ చేతితోటి మూడు ముక్కలు అందరూ వేసుకుంది అనమాట. ఆ నూనె కూడా వేసుకున్న తర్వాత చుట్టూ అంటించిన లోపల. ఈ తర్వాత మనం చట్నీని ఇందులో జాడీలో పెడుతున్నాండి. చూడండి, చూస్తుంటే ఇప్పుడే తినముద్దు అవుతుంది పచ్చడి. ఈ పచ్చడి పింగాణి జాడీలు మాత్రమే వాడాలండి. ప్లాస్టిక్ డబ్బాలలో క్యాన్లలో పెట్టవద్దు దయచేసి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పింగాణి పాత్రలు మాత్రం వాడాలి. ఆయిల్ సరిపడా వేసుకోవాలండి ఇందులో. మళ్ళీ మూడో రోజుకి మనం దీన్ని కలుపుకోవాలి. జాడీలు పెట్టినటువంటి మామిడికాయ చట్నీని కలుపుకోవాలి.
మరి గిల్ల పోసుకున్నావు ఉషా? ఇప్పుడు ఆపు తాలింపు పెట్టవా?
అట్లే పట్టింది ఎల్లిపాయలు పట్టు.
పెట్టవా? సరే,
తర్వాత తినేటప్పుడు మనం ఎల్లిపాయలు తాలింపు వేసుకొని
మర్చిపోయిన అలా పెడుతున్నావు తాళం పెట్టాక అలా పెడుతున్నావు తాళింపు మరి.
ఏం కదా, దాంట్లో పోసి అప్పిస్తా.
ఏం కదా లక్కీ రాగానే
మూడో రోజు కలుపుకో. ఎల్లుండి
ఓకే సరిపోతుంది సరే మరి.
ఇగో ఎల్లుండి కౌశా.
ఫైనల్గా ఈ విధంగా తాలింపు వేసుకోవాలండి. మిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఈ మూడు, మెంతులు
జీలకర్ర.
కొన్ని
కొన్ని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ఫైనల్ వేసుకుంటాం. ఈ టేస్ట్ కోసం అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
చల్లారినాక పూర్తి
చల్లారాలి, పూర్తిగా చల్లారాలండి. చల్లబడ్డ తర్వాత మనం దాన్ని వేసుకోవాలి ఇందులో. అన్నం అనమాట. ఆహా ఏమి రుచి అవునమై మరచి, సూపర్ ఉంటుందండి అన్నం. ఈ దినాలు కానీ సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్. కట్టేసి చెప్తా, ఇంకా తినలేదు కాబట్టి కలుపుతున్నా.
ఇక్కడ పచ్చడి ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. ఇది తినాలే మా సూపర్. సరిపోద్దా?
సరిపోద్దిలే, చేయగలుగుతుంది.
వేడి వేడి
వేడి వేడి అన్నం కదా, గంటల గంటతో తిప్పాలి. ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి పెడతాం అయిపోయింది పూర్తిగా. తర్వాత గిన్నెలో మిగిలిందండి కారం కొద్దిగా, మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత మిగిలిపోయింది.
ఇంకో
పచ్చడి పెడతాం ఒక లెక్క అయితే, ఇది తింటాం ఒక లెక్క అనమాట. ఎక్సలెంట్ ఉంది. వేడి వేడి అన్నంలో ఇప్పుడే కలిపింది అనమాట.
సూపర్ ఉంది.
సూపర్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్.
ఇంకా పచ్చడి అంతా అయిపోయిన తర్వాత మనం జిడ్డు తగలకుండా ఉండడానికి తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఉప్పు.
ఇంకా తాలింపు వేసుకున్నాక తాలింపు పూర్తిగా చల్లారిపోయినాక ఇట్లా పైన వేసుకోవాలండి. ఆ తాలింపు వేసుకున్నాక ఇది మూడో రోజు కలపాలి. అప్పుడు మీరు మళ్ళీ మీకు చూపెడతాం. ఇళ్ళకి దుమ్ము పోకుండా అండి. ఇప్పుడు ఈ మూత సందుల నుంచి దుమ్ము పోతుంది. మనం ఒక క్లాత్ పెట్టుకోవడం వల్ల, ఇలా క్లాత్ ఉండటం వల్ల దుమ్ము పోదు లోపలికి.
మళ్ళీ వీటిని మళ్ళీ ఒక పెద్ద గిన్నెలు వేసుకోవాలి, కలపమని చెప్పింది మా వదిన గారు. ఈరోజు కలుపుతున్నాం చూడండి. ఇది విధానం చూడండి. ఈ విధంగా ఒక పెద్ద బొచ్చ తీసుకున్నాం, పెద్ద గిన్నె, గిన్నెలో కలుపుతున్నా చూడండి.
గంట తీసుకో, అసలు గంట తీసుకో, గంట తీసుకో. అయ్యో అట్టేయకూడదు, గంట తీసుకో.
అనమాట దీని దీన్ని మొత్తాన్ని కలపాలి.
మొన్న పోసింది సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఇది మూడో రోజు కొంచెం పోసుకోవాలి.
సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఈరోజు ఒక లీటర్ ప్యాకెట్ పోస్తున్నా.
అవును,
పచ్చడికి ఎక్కువగా నూనె ఉండాలి, నిల్వ ఉండాలంటే నూనె ఉండాలి.
మంచిగా ఒక పక్క నుంచి కలుపుకుంటాం.
ఈ విధంగా మనం కలు కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టాలి.
ఈరోజు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడే మూడో రోజే
ఉప్పు మళ్ళీ వేయాలా?
చూ చూద్దాం, టేస్ట్ చూసి.
ఈ విధంగా మామిడికాయ పచ్చడిలో ఆయిల్ కలిపినండి ఇప్పుడే. తర్వాత ఈ జాడీలో మనం పెట్టుకోవాలన్నమాట. జాడీలో నిల్వ ఉంచుకోవాలి. మనం డైలీగా వాడుకున్న జాడీలో అయితేనే మనం దీన్ని నింపుకోవాలి.
ఇదిగో మూడో రోజు మొత్తం మళ్ళీ ఆయిల్ పోసుకొని శుభ్రంగా ఇట్లా కలుపుకొని మళ్ళీ జాడికి ఎత్తుకోవాలి. మూడు రోజులు కలుపుకోవటం వల్ల మనకి ఆయిల్ కానీ ఉప్పు కానీ సరిపోయిందా లేదా అర్థమవుతుంది.
ఈ విధంగా మూడో రోజు ఆయిల్ కలుపుకుని ఉండే సరిపడంత. ఇక క్లోజ్ చేస్తున్నాం చూడండి. దీనిపైన మళ్ళీ మూత పెట్టినాం. మూత పెట్టిన తర్వాత ఒక గుడ్డ కడుతున్నాం అనమాట, దుమ్ము ధూళి పోకుండా మంచి కట్టు. Okay clear.